Friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈ వీడియోలో మనము పూర్తిగా తెలంగాణకు సంబంధించిన నూతన పథకాల గురించి వివరాలు మరియు తెలంగాణ బడ్జెట్ గురించి, అలాగే తెలంగాణకు సంబంధించిన కొన్ని ఇతర ముఖ్యమైన అంశాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. రేపు గ్రూప్ 2 పరీక్ష జరగబోతుంది కదా, సో అందులో రావడానికి అయితే చాలా అంటే చాలా అవకాశం కలదు. కావున వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటగా మనము తెలంగాణ నూతన పథకాలు ఉన్నాయి కదా, ఈ యొక్క పథకాల గురించి అయితే తెలుసుకుందాం. అసలు మనకి ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగాయంటే మనకు 2023వ సంవత్సరంన నవంబర్ 30 అయితే ఈ ఎన్నికలు జరిగాయి కదా. మరి జరిగితే రిజల్ట్ ఎప్పుడు వచ్చాయి? మనకు డిసెంబర్ 3న రావడం అయితే జరిగింది 2023వ సంవత్సరంలో. ఆ డిసెంబర్ 23న ఏం గెలిచింది, ఏ పార్టీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడం జరిగింది కదా. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విజయాన్ని ఎవరికి అంకితం చేసిందంటే శ్రీకాంత్ చారి ఉన్నాడు కదా, ఈయనే ఈ యొక్క శ్రీకాంత్ చారి అప్పుడు మనకు మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు అనమాట. అతనికి అంకితం చేయడం అయితే జరిగింది. ఎందుకంటే అదే రోజున అతను చనిపోయాడు. అతను 2009లో కేసీఆర్ నిరాహార దీక్ష చేపట్టినప్పుడు అతను నిప్పంటించుకొని ఎల్బీనగర్ చౌరస్తా దగ్గర కాల్చుకున్నాడు. అతను డిసెంబర్ 3న చనిపోవడం జరిగిందనమాట. సో ఆ రోజునే ఇతను గెలవడం వలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, రేవంత్ రెడ్డి ఈ యొక్క విజయం శ్రీకాంత్ చారికి అని చెప్పి అంకితం ఇవ్వడం జరిగిందనమాట. అయితే అలా ఇచ్చిన తర్వాత ఏమైందంటే మనకు ఈ యొక్క ప్రజావాణి కార్యక్రమం మొదలుపెట్టారు. ఎప్పుడంటే డిసెంబర్ 9న 2023న మొదలు పెట్టడం జరిగింది అన్నట్టు. అయితే మనకు 6 హామీలు ఇచ్చాడు కదా రేవంత్ రెడ్డి. ఏమని ఇచ్చాడు? కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచాక నేను 6 హామీలను హామీ చేస్తానని ఇచ్చాడు. అవి ఏమిటంటే, ఆ పథకాలు ఏమిటంటే, ఒకటి మహాలక్ష్మి పథకం, 2 రైతు భరోసా పథకం, 3 గృహజ్యోతి పథకం, 4 ఇందిరమ్మ ఇండ్ల పథకం, 5 యువ వికాసం పథకం, 6 చేయూత పథకం. అయితే ఈ 6 పథకాల్లో ఉన్నటువంటి అంటే వాటి కిందికి వచ్చేటి ఏందో ఒకసారి మనం తెలుసుకుందాం. మహాలక్ష్మి పథకం ఉంది కదా, ఈ మహాలక్ష్మి పథకం అనేది ఈ పథకం కిందకి ఏమేమి వస్తాయంటే 2500 ప్రతి నెల 2500 స్త్రీలకు ఇవ్వబడును, ఈ పథకం వస్తుంది. అలాగే గ్యాస్ సిలిండర్ 500కే, ఇది కూడా మహాలక్ష్మి పథకం కిందకే వస్తుంది. అలాగే ఫ్రీ బస్ అన్నమాట, ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ రాష్ట్రం మొత్తం మహిళలందరూ కూడా ఫ్రీగా ఉంటుంది. సో ఈ పథకం కూడా దీని కిందకి వస్తుందంటే మనకి ఒక మహాలక్ష్మి పథకం కిందకే వస్తుంది. నెక్స్ట్ పథకం ఇంకోటి రైతు భరోసా. ఈ రైతు భరోసా చూసినట్లయితే ప్రతి సంవత్సరం అన్నమాట, ఈ యొక్క ప్రతి సంవత్సరం ఈ యొక్క రైతు ఉంటాడు కదా, ఈ రైతుకు 15,000 ఇవ్వబడుతుంది. అదే కౌలుదారికి అయితే 12,000 ఇవ్వబడుతుంది అనమాట. బోనస్ కింద 500 కూడా ఇస్తారు. నెక్స్ట్ మూడో పథకం గృహజ్యోతి పథకం చూస్తే 200 యూనిట్ల వరకు ఈ యొక్క కరెంటు గృహజ్యోతి కరెంటు బిల్లు అనేది ఫ్రీ అన్నమాట. సో ఇది గృహజ్యోతి కిందకి వస్తుంది. 200 యూనిట్లు ఉన్న వాళ్ళకు, అంటే ఇది కేవలం పేదవారికి మాత్రమే, ఈ యొక్క 200 యూనిట్లు ఉన్న వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. అంటే షాపులు ఇట్లు ఉంటాయి కదా, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, వాటికైతే వర్తించదు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు నాలుగో పథకం చూస్తే మనకు వీటి కింద ఏమొస్తుందంటే 250 చదరపు గజాలు ఉంటుంది కదా. ఇది అంటే తెలంగాణ కోసం పోరాడి చనిపోయిన అమరవీరులు ఉంటారు చూసినావా, వారి యొక్క కుటుంబాల కోసము 250 ఎకరాలు ఫ్రీగా ఇస్తారు వీళ్ళు. అలాగే మనీ కూడా ఇస్తారనమాట. సో మిగతా వాళ్ళకు, మనలాంటి వాళ్ళకు ఏంటంటే 500, ఇప్పుడు భూమి ఉందనుకో, వాళ్ళకి భూమి ఉంటే కేవలం 5 లక్షలు ఇస్తారు కట్టుకోమని. ఒకవేళ లేకుంటే మాత్రం ఆ భూమి ఇస్తారు ప్లస్ 5 లక్షలు ఇస్తారు అన్నట్టు. 3 దశలు ఇస్తారు మనకు. ఫస్ట్ 2 లక్షలు గాను, తర్వాత లక్ష గాను, మళ్ళీ లక్ష గాను, తర్వాత 4 లక్ష 2 లక్షలు గాను ఇలా ఇస్తారన్నమాట. 3 దశల్లో 4 లక్షలు. తర్వాత ఏమైందంటే మళ్ళీ ఈ యొక్క ఇస్తారు కదా, ఇచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే 6 లక్షలు అన్నట్టు.
6 లక్షలు ఇస్తారు, మిగతా వాళ్ళకి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ యువ వికాసం, ఇది ఇప్పటివరకు అయితే అమలు కూడా చేయలేదు. ఈ యువ వికాసం వరకు కిందకి ఏమొస్తుందంటే, అంటే విద్యార్థులు ఉంటారు కదా, విద్యార్థుల కోసం భరోసా కార్డు కానీ అంటే 5 లక్షలు ఇస్తారనమాట స్టూడెంట్లకు, అంటే లోన్ల కింద ఆ టైప్లా ఇచ్చేస్తారనమాట యువ వికాసం. నెక్స్ట్ చూస్తే చేయూత పథకం. ఈ చేయూత పథకం ఆరోది అనమాట. దీని కింద ఏంటంటే 4000 పింఛన్లు, అంటే 2000 ఉంది కదా ఇప్పుడు పింఛను, ఈ పింఛన్ అయితే 4000కు పెంచుతూ అయితే ఇచ్చారన్నమాట. 4000 పింఛన్లు ఇస్తారు. అలాగే ఆరోగ్యశ్రీ ఉంది కదా, రాజీవ్ ఆరోగ్యశ్రీ, దాని కింద 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారనమాట. సో ఈ 6 పథకాలు అన్నమాట చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. చాలా బాగా చదువుకోండి, బాగా చూసుకోండి. అయితే మనకి ఈ యొక్క మహాలక్ష్మి పథకం ఎప్పుడు ప్రారంభమైందని మనం చూసుకుంటే, అంటే ఫ్రీ బస్సెస్ అన్నారు, అంటే మహిళలందరూ ఫ్రీగా తిరగచ్చు టికెట్ లేకుండా. ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే మనకు డిసెంబర్ 9, 2023న ప్రారంభమైందనమాట. సో మొదటి టికెట్ ఎవరు తీసుకున్నారంటే నిఖత్ జరీనా నిజామాబాద్లో తీసుకోవడం జరిగిందనమాట. ఆమె మొదటి టికెట్ తీసుకున్న ఆమె నిఖత్ జరీనా అన్నమాట, గుర్తుపెట్టుకోండి. అయితే నెక్స్ట్ మనకు ఈ మహాలక్ష్మి పథకం 9న ప్రారంభమైంది కదా, ఆరే రోజు ఎందుకు ప్రారంభమైందంటే ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభం అయిందన్నమాట. ఆ రోజే ఎందుకు అయిందంటే ఆ రోజు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మహిళలందరికీ కానుకగా ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందనమాట. మహిళలందరికీ కూడా ఫ్రీగా ఉండాలి బస్సు అని చెప్పి ఇవ్వడం జరిగింది. మొదటి ప్రారంభించిన పథకం ఏంటంటే మహాలక్ష్మి పథకం అన్నమాట. నెక్స్ట్ చూస్తే అభయహస్తం దరఖాస్తు. అంటే ఇది ఏంటంటే అభయహస్తం దరఖాస్తు అంటే ప్రజాపాలన అన్నమాట. ఈ యొక్క ప్రజాపాలన అంటే మనకి ఏం కావాలి, మన అర్హులమా కాదా అని ఒక ఫామ్ ఇస్తే ఆ ఫామ్లో మనం మొత్తం ఫిలప్ చేసి ఇస్తే మనకు అర్హులు ఏమైతే మనకు వర్తిస్తాయి, కాకపోతే వర్తించమన్నమాట. అది ఎప్పుడంటే డిసెంబర్ 27వ తారీఖు ఆ అభయహస్తం అనేది స్వీకరణ చేస్తే మనకు యాక్చువల్లీ డిసెంబర్ 28 నుంచి 2023 డిసెంబర్ 28 నుంచి 2024 జనవరి 6 వరకు అయితే ఈ యొక్క అభయహస్తం, ఈ యొక్క ప్రజాపాలన అయితే కొనసాగడం జరిగిందనమాట. నెక్స్ట్ చూస్తే మనకు తెలంగాణ గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళ కోసం 5 లక్షలు ప్రమాద బీమా మరియు 2023 డిసెంబర్ చివరి వారంలో జరిగిందనమాట. నెక్స్ట్ మనకు మరో 8 భరోసా కేంద్రాలు కూడా ప్రారంభమయ్యాయి. ఎప్పుడు ప్రారంభమయ్యాయి 8 భరోసా కేంద్రాలు అంటే ఫిబ్రవరి 6, 2024 అయితే ప్రారంభం అయ్యాయన్నమాట. నెక్స్ట్ మనకు విదేశాల్లో విద్యార్థులు ఉంటారు కదా, ఆ యొక్క విద్యార్థుల కోసం హెల్ప్ డెస్క్ ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇది ఎప్పుడు ఏ తారీఖున చేయడం జరిగిందంటే ఫిబ్రవరి 7, 2024 తారీఖున చేయడం జరిగిందన్నమాట. నెక్స్ట్ మనకు హుక్కా పార్లర్లపై నిషేధం విధించారు. ఎప్పుడంటే 12 ఫిబ్రవరి 2024న. నెక్స్ట్ మనకు గృహజ్యోతి పథకం ఉంది కదా, ఈ గృహజ్యోతి పథకం ఎప్పుడు ప్రారంభించాలంటే మనకు 27 ఫిబ్రవరి నాడు 2024న అయితే ప్రారంభించడం జరిగింది. ఇది అమల్లోకి ఎప్పుడు వచ్చిందంటే మనకు మార్చి 1 నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది అన్నట్టు. అలాగే ఇదే ఫిబ్రవరి 27న 2024న మనకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా పథకంని ప్రారంభించారనమాట. ఇది కూడా ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే మార్చి 1 నుంచి అయితే అమల్లోకి రావడం జరిగిందనమాట. నెక్స్ట్ చూస్తే రైతు నేస్తం కార్యక్రమం, ఇది ఎప్పుడంటే మనకు మార్చి 5వ తారీఖున 2024 అయితే జరగడం జరిగింది. నెక్స్ట్ మనకు ఇందిరమ్మ పథకం ఉంది కదా, ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకం వచ్చేసి మనకు 11 మార్చిన 2024 ఎక్కడ భద్రాద్రి కొత్తగూడెంలో అక్కడైతే ప్రారంభించారన్నమాట సీఎం రేవంత్ రెడ్డిను సీతక్క. ఇట్లా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ బిట్టు.
నెక్స్ట్ 12, నెక్స్ట్ చూస్తే తెలంగాణ మహిళా శక్తి, ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే మార్చి 12, 2024 అయితే ప్రారంభం జరిగింది. అలాగే ఇదే రోజున మార్చి 12, 2024న టీసేఫ్ యాప్ అనేది కూడా ప్రారంభమైంది. ఈ యాప్ దేనికోసం అని అంటే ఇప్పుడు మహిళలు ఉంటారు, ఒంటరిగా వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరగవచ్చు, అంటే ఎవరైనా మిస్బిహేవ్ చేయవచ్చు, నైట్ టైంలో ఒంటరిగా డ్యూటీ నుంచి వస్తారు కదా, అలాంటి టైంలో వాళ్ళకి రక్షణ కల్పించడానికి అనమాట. సో వీళ్ళ మొబైల్లో 100 నెంబర్ డయల్ చేసి అలా 8వ నెంబర్ క్లిక్ చేస్తే డైరెక్ట్ యొక్క కంట్రోల్ రూమ్కి ఫోన్ వెళ్ళిపోతుంది. వాళ్ళు మళ్ళీ తిరిగి మనకు కాల్ చేస్తారు. ఒకవేళ కాల్ చేసినప్పుడు మనం లిఫ్ట్ చేస్తే మనము సమాచారం చెప్పొచ్చు, ఏంటి సో అండ్ సో ప్రాబ్లం అని. ఒకవేళ మనం కాల్ లిఫ్ట్ చేయలేదు అనుకో, సో వాళ్ళు మన లొకేషన్ ట్రాక్ చేసి వచ్చి మనల్ని కాపాడతారు అనమాట. సో చాలా అంటే చాలా సేఫ్ఫుల్, చాలా ఇంపార్టెంట్, చాలా మంచి పథకం అన్నట్టు ఈ టీ సేఫ్ యాప్ అనేది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మహిళల రక్షణ కోసం తీసుకొచ్చిన యాప్ ఏంటంటే టీ సేఫ్ యాప్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరి మన తెలంగాణ నుండి అంటే టీఎస్గా ఉంది కదా, ఈ టీఎస్ నుండి టీజీగా అంటే వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్ అమలు ఉంది కదా, అది ఎప్పుడు తీసుకొచ్చిందంటే మార్చి 15వ తారీఖు 2024న తీసుకొచ్చింది. టీఎస్ నుండి టీజీగా మారిందన్నమాట. నెక్స్ట్ తెలంగాణ మహిళా శక్తి క్యాంటీన్లు ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే తెలంగాణ మహిళా శక్తి క్యాంటీన్లు అంటే మహిళలకు ఉపాధి కల్పించడానికి మహిళల చేత క్యాంటీన్లు ఓపెన్ చేయించబడింది. ఎప్పుడు అంటే మనకు జూన్ 21, 2024న అయితే మహిళల కోసము ఈ యొక్క మహిళా శక్తి క్యాంటీన్లు అయితే ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ మనకు మన వన మహోత్సవ పథకం, ఇది 28 జూన్ 2024 అన్నమాట. నెక్స్ట్ కాటమే రక్షణ కవచ పథకం, ఇది ఎప్పుడు 14 జూలై 2024. ఈ కాటమే రక్షణ కవచం పథకం ఏంటంటే కళ్ళు గీత కార్మికులు ఉంటారు కదా, సో వాళ్ళు చెట్లు ఎక్కినప్పుడు దిగడం, పడడం, లేదా కొంతమంది మృతి చెందడం ఇట్లా జరుగుతుంది కదా, సో వాళ్ళకు ఉపయోగకరంగా ఉండటానికి ఈ పథకం అయితే తీసుకొచ్చారు. కాటమే రక్షణ ఎవరి కోసం అంటే కళ్ళు గీత కార్మికుల కోసం అని గుర్తుపెట్టుకోండి. మరి ఎప్పుడు ప్రారంభించారంటే 14 జూలై 2024న అయితే రావడం అయితే జరిగిందని చెప్పి మీరు గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా. చాలా ఇంపార్టెంట్ ఈ పథకాలు, 6 పథకాలు. ఈ 6 పథకాలలో చూసుకుంటే ఎన్ని పథకాలు ప్రారంభమయ్యాయంటే మనకు మహాలక్ష్మి పథకం ప్రారంభమైంది. ఇందులో మనకు 500 గ్యాస్ సిలిండరు ప్లస్ ఫ్రీ bus ఒకటి, గృహజ్యోతి కూడా నడుస్తుంది, 200 యూనిట్ల ఫ్రీ ఇది వచ్చింది. యువ వికాసం ఇప్పటి వరకు ప్రారంభించలేదు. రైతు భరోసా కూడా ప్రారంభమైంది. ఇది 3 దశలో కూడా ఇవ్వబడింది. రైతు భరోసా అనేది జూన్లో 3 దశల్లో ఇవ్వబడింది. లక్షగాను, 50,000 గాను, లక్షగాను ఇవ్వబడింది. ఇది ఏంటంటే రైతు భరోసా 2 లక్షల వడ్డీ, 2 లక్షలు ఉంటాయి కదా, 2 లక్షల వరకు రుణమాఫీ ఉండదు అన్నమాట. ఇందిరమ్మ ఇల్లులు కూడా కొన్ని చోట్ల ప్రారంభమయ్యాయి. చేయూత అనేది ఇంకా ప్రారంభం అవ్వలేదన్నమాట. అది ప్రారంభం అవడానికి ఇంకా టైం ఉంది. అలాగే తెలంగాణ మహాశక్తి 12 మార్చినంగా జీరో వడ్డీ రుణాలు, వాళ్ళకు రుణాలు జీరో వడ్డీ, రుణం లేకుండా జీరో వడ్డీగా ఇస్తారనమాట. సో ఇది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనకు ఈ యొక్క తెలంగాణ బడ్జెట్ కూడా మనకు ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. తెలంగాణ బడ్జెట్ ఈ 2024 మరియు 25 సంవత్సరం కానీ విడుదల చేశారు కదా, తెలంగాణకు సంబంధించిన బడ్జెట్, రాష్ట్ర వార్షిక బడ్జెట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి తెలంగాణ యొక్క బడ్జెట్ మొత్తం ఎంత అంటే గుర్తుపెట్టుకోవాల్సింది 2,91,159 కోట్లు అన్నట్టు మొత్తం బడ్జెట్ వచ్చేసి. మరి ఈ యొక్క బడ్జెట్ వచ్చింది సరే, మరి ఏ రంగానికి ఎంతగానో ఈ యొక్క కోట్లు కేటాయించారని మనం అడిగితే మనం గుర్తుపెట్టుకోవాలి, చెప్పాలి కదా. ఇందులో అత్యధికంగా దేనికి అత్యధికంగా ఈ యొక్క కేటాయించబడింది ఈ యొక్క బడ్జెట్ రుణాలంటే వ్యవసాయం ఉంటుంది కదా, ఈ యొక్క వ్యవసాయ రంగానికి అయితే చాలా కేటాయించబడింది అన్నట్టు. ఈ వ్యవసాయ రంగానికి చూసుకుంటే 72,659 కోట్లు అయితే కేటాయించారు బడ్జెట్. నెక్స్ట్ మనకు విద్యారంగం ఉంటుంది కదా, ఈ యొక్క విద్యారంగంలో చూసుకుంటే 21,292 కోట్లు అయితే కేటాయించడం జరిగింది విద్యారంగం కోసం. అయితే ఎస్సీ సంక్షేమం ఉంటుంది కదా, ఎస్సీ సంక్షేమం కోసం 33,124 కోట్లు అయితే కేటాయించారు. అలాగే మైనార్టీ సంక్షేమం ఉంటుంది కదా, ఈ యొక్క మైనార్టీ సంక్షేమం కోసం 3,003 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. నెక్స్ట్ హోంశాఖ ఉంటుంది కదా, హోంశాఖ కోసం ఎంత అంటే 9,564 కోట్లు అయితే కేటాయించారన్నమాట. నెక్స్ట్ అటవీ పర్యావరణ శాఖ ఉంటుంది కదా, ఈ యొక్క అటవీ పర్యావరణ శాఖ కోసం 1,064 కోట్లు అయితే కేటాయించడం జరిగిందన్నమాట. అలాగే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధి కోసం ఏంటంటే 10,000 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే ప్రజా పంపిణీ ఉంది, ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థ కోసం 3,836 కోట్లు అయితే కేటాయించడం జరిగిందన్నమాట. నెక్స్ట్ మనకు గృహ నిర్మాణం ఉంది కదా, ఈ యొక్క గృహ నిర్మాణం కోసం 9,184 కోట్లు అయితే కేటాయించారు. అలాగే మన న్యాయశాఖ కూడా ఇవ్వాలి కదా, న్యాయశాఖకి ఎంత ఇచ్చారంటే 2,306 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే పంచాయతీరాజు అలాగే గ్రామీణ అభివృద్ధి కోసం 29,816 కోట్లు అయితే కేటాయించారన్నమాట. విద్యుత్ రంగంలో చూసుకుంటే 16,410 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. బీసీ సంక్షేమం కోసం 9,200 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే స్త్రీ మరియు శిశు సంక్షేమ కోసం ఎంత 2,736 కోట్లు అయితే కేటాయించారన్నమాట. నెక్స్ట్ చూస్తే పరిశ్రమల శాఖ ఉంది కదా, ఈ పరిశ్రమల శాఖ కోసం ఎంత అంటే 2,762 కోట్లు కేటాయించారు. అలాగే ఈ యొక్క పశు సంవర్ధక శాఖ కోసం 1,980 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే రీజనింగ్ రింగ్ రోడ్ ఉంటుంది, రింగ్ రోడ్ కోసం ఎంత 1,525 కోట్లు కేటాయించారన్నమాట. గృహజ్యోతి కోసం చూస్తే ఈ పథకం ఉందిగా, గృహజ్యోతి పథకం మనకు ఈ 200 యూనిట్ల ఫ్రీ, దానికోసం ఎంత కేటాయించారంటే మనకు 2,418 కోట్లు అయితే కేటాయించడం జరిగిందన్నమాట దానికోసం. అలాగే మున్సిపల్ పట్టణాభివృద్ధి ఉంది కదా, దానికోసం 15,594 కోట్లు అయితే కేటాయించారు. అలాగే యువజన క్రీడలు ఉంటాయి కదా, యువజన క్రీడల శాఖ, దానికోసం 1,046 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే నీటిపారుదల ఉంటుంది కదా, నీటిపారుదల కోసం 22,301 కోట్లు అయితే కేటాయించారు. అలాగే వైద్యం ఆరోగ్యం, మరి వైద్యం ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, అది లేకుంటే ఎట్లా, సో వాటి కోసం ఎంత 11,468 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఎస్టీ సంక్షేమం కోసం 17,056 కోట్లు అయితే కేటాయించారు. అలాగే రోడ్లు భవనాల కోసం 5,790 కోట్లు అయితే కేటాయించడం జరిగిందన్నమాట. నెక్స్ట్ IT శాఖ ఉంటుంది కదా, ఈ యొక్క IT శాఖ కోసం ఎంత 774 కోట్లు అయితే కేటాయించారన్నమాట. అలాగే ఉద్యానవనాలు ఉంటాయి కదా, అవి కూడా ఇంపార్టెంటే, సో వాటి కోసం 737 కోట్లు కేటాయించారు. నెక్స్ట్ ఇందిరమ్మ మహిళా శక్తి పథకం, మహిళా శక్తి ఉండాలి కదా, మరి దీనికోసం 50.40 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. అలాగే 500 గ్యాస్ ఇప్పుడు మన ఫ్రీగా ఇస్తున్నారు కదా, 500 1000 రూపాయలు పోయి, సో దీనికోసం ఇంత 723 కోట్లు దీనికి కేటాయించడం జరిగిందన్నమాట. రవాణా శాఖ, మరి రవాణా లేకుంటే ఎట్లా, దీనికోసం 4,206 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. నెక్స్ట్ చూస్తే మనకు ఈ యొక్క ప్రజానిక విభాగం ఉంటుంది కదా, ప్రణాళిక విభాగం, దీనికి సంబంధించి 3,783 కోట్లు అయితే కేటాయించడం జరిగిందన్నమాట. ఇది మనకు చాలా ఇంపార్టెంట్.
తెలంగాణ బడ్జెట్ మొత్తం ఎంత అని అడగవచ్చు. ఈ 2024-25 వార్షిక బడ్జెట్కి సంబంధించి మనకు ఎంత అని గుర్తుపెట్టుకుంటారు? 2,91,159 కోట్లని గుర్తుపెట్టుకోండి. మరి ఈ 6 పథకాల కోసం ఎంత విడుదల చేసింది బడ్జెట్ అంటే 53,196 కోట్లని గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ యొక్క పథకాలు మరియు యొక్క బడ్జెట్ మాత్రం చాలా బాగా చూసుకోండి. మళ్ళీ ఒకసారి లాస్ట్ రివిజన్గా తప్పకుండా ఇందులోకి వెళ్తే ప్రశ్న అయితే తప్పనిసరిగా వస్తుంది. జతపరచము కానీ స్టేట్మెంట్ వైజ్గా కానీ ఏదో ఒక విధంగా అయితే ఇందులో నుండి బడ్జెట్ నుండి పథకాల నుంచి ప్రశ్న లేకుండా అయితే పేపర్ ఉండదు. సో బాగా చూసుకోండి. అలాగే మనం నెక్స్ట్ మనకు తెలంగాణ సంబంధించిన కొన్ని ఇతర అంశాలు చూసుకుందాం మనము ముఖ్యమైనవి. ఇప్పుడు తెలంగాణ ఎప్పుడు ఏర్పడింది? మనకు జూన్ 2, 2014లో అయితే ఏర్పడడం జరిగింది. మొదటి సీఎం ఎవరు? చంద్రశేఖర్ రావు ఉండడం జరిగింది, కేసీఆర్ అన్నమాట. రెండవ క్వశ్చన్ చూసుకుంటే తెలంగాణ భారతదేశంలో ఎన్నో రాష్ట్రంగా ఏర్పడింది అంటే 29వ రాష్ట్రం కదా, 29వ రాష్ట్రంగా అయితే ఏర్పడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. నెక్స్ట్ నాలుగోది చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు దేనిని ప్రతిబింబిస్తాయంటే తెలంగాణ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయన్నమాట. నెక్స్ట్ మన రాష్ట్ర జంతువు ఏది అంటే జింక. తెలంగాణ రాష్ట్ర పక్షి ఏదంటే పాలపిట్ట. తెలంగాణ రాష్ట్ర వృక్షం ఏదంటే జమ్మి చెట్టు. తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏది? తంగేడు పువ్వు. జింకను దేని గుర్తుగా రాష్ట్ర జంతువుగా ఎంపిక చేశారు అంటే తెలంగాణ ప్రజలు బోలతనానికి, ప్రేమకు గుర్తుగా. దసరా పండుగ నాడు తెలంగాణ ప్రజలు ఏ పక్షిని చూస్తారు అంటే పాలపిట్ట. నెక్స్ట్ దసరా పండుగ నాడు పాలపిట్టను చూస్తే ఏం జరుగుతుందని ప్రజల నమ్మకం? పాపాలు పోతాయని నమ్మకం అన్నమాట. నెక్స్ట్ పాలపిట్ట దేనికి చిహ్నం? స్వేచ్ఛకు. నెక్స్ట్ పాండవులు తమ ఆయుధాలు ఎక్కడ దాచిపెట్టారని పత్రిక? జమ్మి చెట్టు మీద. సో నెక్స్ట్ జమ్మి చెట్టు దేనికి గుర్తు? విజయానికి అన్నమాట. తెలంగాణలో అతిపెద్ద పండుగ ఏది? దసరా. మన తెలంగాణ రాష్ట్ర పండుగలు ఏమిటి మరి? బోనాలు, బతుకమ్మ. అలాగే దసరా పండుగ రోజు ప్రజలు ఏ చెట్టును పూజిస్తారు? జమ్మి చెట్టును. తెలంగాణలో ఏ ఆకును బంగారు ఆకు అని కూడా పిలుస్తారు అంటే జమ్మి ఆకులను పిలుస్తారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏమి ఇచ్చి దీవెనలు తీసుకుంటారంటే బంగారం, జమ్మి ఆకులను బంగారం అంటారు, అవి ఇస్తారన్నమాట. దసరా రోజు ఇచ్చి పుచ్చుకుంటారు. అలాగే బతుకమ్మ సిగలో ఏ పువ్వు కలదు? బతుకమ్మ సిగలో ఏ పువ్వు కలదు అంటే తంగేడు అన్నమాట. నెక్స్ట్ తాంబాలంలో ఏ పువ్వు లేనిది బతుకమ్మ తయారు కాదు? తంగేడు. సింగారించడం అనగా అర్థం ఏంటి? అందంగా అలంకరించడం. తంగేడు పువ్వు ఏ వర్ణంలో ఉంటుంది? పసుపు. ఏ పువ్వులో ఔషధ గుణాలు ఎక్కువ? తంగేడు. తెలంగాణ రాష్ట్ర పండుగ ఏది? బతుకమ్మ మరియు బోనాలు కూడా. మన జాతీయ పక్షి ఏది? నెమలి. జాతీయ జంతువు ఏది? పులి. మన జాతీయ వృక్షం ఏది? మర్రి చెట్టు. మన జాతీయ పుష్పం ఏది? తామర. మన జాతీయ ఫలం మామిడికాయ. మన జాతీయ జెండాల మధ్యలో ఏముంటుంది? అశోక చక్రం ఉంటుంది. అశోక చక్రంలో ఎన్ని ఆకులు ఉంటాయి? 24 ఆకులు ఉంటాయి. కాషాయ రంగు దేనికి పత్రిక? త్యాగానికి, దేశభక్తికి. తెలుపు రంగు దేనికి చిహ్నం? శాంతికి, సత్యానికి. ఆకుపచ్చ రంగు దేనికి సంకేతం? నమ్మకానికి, సమృద్ధికి, భూమికి. అశోక చక్రం ఏ రంగులో ఉంటుంది? నీలి రంగులో. అశోక చక్రంలో గల 24 ఆకులు దేనికి సంకేతం అంటే 24 ఆకులు 24 గంటలు క్రమశిక్షణ ధర్మానికి సంకేతం. జాతీయ చిహ్నాలలో సూర్యబింబానికి ప్రతీక అయినది ఏది? అశోక ధర్మ చక్రం. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేర్చితే ఏర్పడే పదాలను ఏమంటారు? సంయుక్తాక్షర పదాలు. పత్రిక అనగా అర్థం ఏమిటి? గుర్తు. జాతీయ జెండా దేనికి పత్రిక? దేశ సమగ్రతకు, సమైక్యతకు. ఇప్పుడు మనము తెలంగాణలోని ఉనికి విస్తరణ గురించి ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏ అక్షాంశాల మధ్య ఉంది అంటే 15 డిగ్రీలు 51 సెకండ్ల నుండి 19 డిగ్రీలు 51 సెకండ్ల ఉత్తర అక్షాంశాల మధ్య అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రం ఏ ఏ రేఖాంశాల మధ్య ఉంది? 70 డిగ్రీల 51 సెకండ్ల నుండి 81 డిగ్రీల 19 సెకండ్ల వరకు తూర్పు రేఖాంశంలో ఉండడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర విస్తీర్ణం ఎంత? 1.12.077 అంటే 1,12,077 చదర కిలోమీటర్లు అన్నమాట. భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో తెలంగాణ వాటా ఎంత ఉంది? 3.41% ఉంది. విస్తీర్ణంలో దృష్ట్యా భారతదేశ రాష్ట్రాల్లో తెలంగాణ స్థానం ఎంత? 11వ స్థానం అన్నమాట. తెలంగాణలో మొత్తం జిల్లాలు ఎన్ని ఉన్నాయి? 33 జిల్లాలు. తెలంగాణ ఆవిర్భవించినప్పుడు జిల్లాలు 10 ఉండే. 2016న అక్టోబర్ 11న ఏర్పడినవి 21 అన్నమాట. నెక్స్ట్ 2019 ఫిబ్రవరి 17న 2 ఏర్పడ్డాయి. తెలంగాణ సగటు జిల్లాల విస్తీర్ణం ఎంత అంటే 3608 చదర కిలోమీటర్లు. నెక్స్ట్ సగటు జిల్లాల విస్తీర్ణం దృష్ట్యా తెలంగాణ యొక్క స్థానం ఎంత? 9వ స్థానం. తెలంగాణ రాష్ట్రం ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది అంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. కర్ణాటక రాష్ట్రంతో సరిహద్దు గల జిల్లాలు ఏవి అంటే జోగులాంబ గద్వాల్, నారాయణపేట, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్. ఆంధ్రప్రదేశ్తో భౌగోళిక సరిహద్దు గల జిల్లాలు ఏవంటే నల్గొండ, ఖమ్మం, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, వనపర్తి. మహారాష్ట్రతో సరిహద్దు గల జిల్లాలు ఏవంటే మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కొమరంభీం, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్. తెలంగాణలో వైశాల్యంలో అతిపెద్ద జిల్లా ఏది అంటే భద్రాద్రి కొత్తగూడెం. తెలంగాణకు పశ్చిమ దిక్కున ఉన్న రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. ఛత్తీస్గఢ్తో సరిహద్దు గల జిల్లాలు ఏవి అంటే జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లా. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లతో సరిహద్దును కలిగిన జిల్లా ఏది అంటే జోగులాంబ గద్వాల్. ఛత్తీస్గఢ్, మహారాష్ట్రతో ఉమ్మడిగా సరిహద్దు గల జిల్లా ఏది? జయశంకర్ భూపాలపల్లి. మహారాష్ట్ర, కర్ణాటకలతో ఉమ్మడి సరిహద్దు గల జిల్లా ఏది? కామారెడ్డి. ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లతో ఉమ్మడి సరిహద్దు గల జిల్లా ఏది? భద్రాద్రి కొత్తగూడెం. తెలంగాణలో అత్యధిక జిల్లాలతో సరిహద్దు గల జిల్లా ఏదంటే సిద్దిపేట, 8 జిల్లాలు అన్నమాట. సో తెలంగాణలో తక్కువ జిల్లాలతో సరిహద్దు గల జిల్లా ఏదంటే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. నెక్స్ట్ జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వనపర్తి మరియు అలాగే ఆదిలాబాద్, కొమరం భీం, నిర్మల్ కూడా ఇవి తెలంగాణ తక్కువ జిల్లాలతో సరిహద్దు గల జిల్లాలు అన్నమాట. నెక్స్ట్ తెలంగాణలో ఇతర రాష్ట్రాలతో సరిహద్దు గల జిల్లాలు ఎన్ని అంటే 18 జిల్లాలు. 15 జిల్లాలకు ఇతర రాష్ట్రాలతో సరిహద్దులు అయితే లేవు, 18 జిల్లాలు అన్నమాట. చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాలు ఏవి అంటే 1 మధ్యప్రదేశ్, 2 జార్ఖండ్, 3 ఛత్తీస్గఢ్, 4 హర్యానా, 5 తెలంగాణ. మొత్తం 5 అన్నమాట. భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాలు ఏంటి? మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, హర్యానా, తెలంగాణ. తెలంగాణలో విస్తీర్ణం దృష్ట్యా అతిపెద్ద జిల్లా ఏది? నల్గొండ. ఎంత ఇది? 7222.48 చదర కిలోమీటర్లు అనమాట. భద్రాద్రి కొత్తగూడెం 7015.600 చదర కిలోమీటర్లు. తెలంగాణలో అత్యల్ప విస్తీర్ణం గల జిల్లా ఏదంటే హైదరాబాద్ 192.51 చదర కిలోమీటర్లు. మేడ్చల్ వచ్చి మల్కాజ్గిరి వస్తే 1079.02 చదర కిలోమీటర్లు అనమాట.
అత్యధిక జిల్లాలున్న విభజించబడిన జిల్లా ఏదంటే మహబూబ్ నగర్ 5 జిల్లాలు, వరంగల్ 5 జిల్లాలు. నెక్స్ట్ ఇప్పుడు మనకు 20 శతాబ్దపు మొదటి భాగంలో తెలంగాణ వ్యాప్తంగా ఏర్పరిచిన కొన్ని గ్రంథాలయాల వివరాలు చూద్దాం. 1910లో ఆంధ్ర భాష నిలయం ఖమ్మంలో, 1913 ప్రతాపరుద్ర ఆంధ్ర భాష నిలయం వరంగల్లో, 1913 సాంస్కృతిక కళావర్ధిని గ్రంథాలయం సికింద్రాబాద్లో, 1918 రెడ్డి హాస్టల్ గ్రంథాలయం హైదరాబాద్, దీనిని రాజబహదూర్ వెంకట్రామిరెడ్డి చొరవతో స్థాపించారన్నమాట. నెక్స్ట్ 1918 ఆంధ్ర సరస్వతి గ్రంథాలయం ఎక్కడుంది? నల్గొండ. నెక్స్ట్ 1918 ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని సూర్యాపేట నల్గొండ జిల్లాలో కలదు. 1920లో భాషా కల్పవల్లి గ్రంథాలయం, ఇది సికింద్రాబాద్లో. నెక్స్ట్ 1923 బాల సరస్వతి గ్రంథాలయం హైదరాబాద్ అఫ్జల్గంజ్లో అన్నమాట. నెక్స్ట్ 1923 వేమన ఆంధ్ర భాష నిలయం ఆంధ్రప్రదేశ్లో కలదు, సారీ హైదరాబాద్లో కలదు వేమన ఆంధ్ర భాష నిలయం. నెక్స్ట్ 1923 ఆంధ్ర విద్యార్థి సంఘ గ్రంథాలయం ఇక్కడ ఖమ్మం అన్నమాట. నెక్స్ట్ 1923 ఉస్మానియా భాష నిలయం ఇక్కడ కరీంనగర్. నెక్స్ట్ 1923 జగదీశ్వర్ గ్రంథాలయం జగిత్యాల. నెక్స్ట్ ఇది 1923 ఉస్మానియా తెలుగు గ్రంథాలయం ఇక్కడ మంతెన. నెక్స్ట్ 1923 నీలిగిరి గ్రంథాలయం ఇది ఎక్కడ నల్గొండ అనమాట. నెక్స్ట్ 1923 దక్షిణ ఆనంద గ్రంథాలయం ఇది ఎక్కడ సంగారెడ్డి. నెక్స్ట్ 1924 ప్రతాపరుద్రాంధ్ర భాష నిలయం మడికొండలో. నెక్స్ట్ 1925 ఆంధ్ర సోదరి సమాజ గ్రంథాలయం హైదరాబాద్. నెక్స్ట్ 1926 హాదీ హిందూ లైబ్రరీ హైదరాబాద్లో. నెక్స్ట్ 1926 దక్కన్ వైశ్య సంఘం గ్రంథాలయం అన్నమాట ఇది. నెక్స్ట్ 1930 జోగిపేట గ్రంథాలయం ఎక్కడ మెదక్. నెక్స్ట్ 1941 రైతు గ్రంథాలయం చిలుకూరు నల్గొండ జిల్లా, దీనిని రావి నారాయణ రెడ్డి స్థాపించారన్నమాట. ఇప్పుడు తెలంగాణలోని కొన్ని ముఖ్యమైన పండుగల గురించి చూద్దాం. మన తెలంగాణలో మహిళలు జరుపుకునే అతి ప్రధాన పండుగ ఏంటిది? బతుకమ్మ పండుగ కదా, చాలా ఇంపార్టెంట్ ఇది, మనకు అడుగుతారు కూడా. బతుకమ్మ పండుగ ఎప్పుడు మొదలవుతుంది అంటే మనకు అశ్వయుజ శుక్ల పక్ష పాడ్యంలో మొదలవుతుంది. బతుకమ్మలో ఏ పువ్వును ఎక్కువగా వాడతారంటే గునుగు పువ్వును వాడతారు. బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ఎప్పుడు గుర్తించారంటే 2014 జూన్ 16 అయితే గుర్తించడం జరిగింది. ఈ రోజు బతుకమ్మ నైవేద్యం ఏమిటంటే మనకు ఇవి చాలా ఇంపార్టెంట్, మనకు జతపరచుముగా విధంగా అయితే చాలాసార్లు అడిగారు, మళ్ళీ ఈ ఎగ్జామ్లో తప్పనిసరిగా అడుగుతారు రేపటి ఎగ్జామ్లో, కాబట్టి బాగా చూసుకోండి. మనకు మొదటి రోజున ఏంటిది అంటారు? ఎంగిలి పూల బతుకమ్మ. ఈ నువ్వులు నూకలు ఇస్తారన్నమాట. మొదటి రోజున ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ అంటారు. ఇందులో ఉడకబెట్టిన పప్పు, బెల్లం, అటుకులు ఉంటాయన్నమాట. మూడో రోజు ముద్దపప్పు అంటారు, ముద్దపప్పు బతుకమ్మ అంటారు. సో దీంట్లో తడి బియ్యం, పాలు, బెల్లం అయితే ఉంటాయి. నాలుగో రోజును నానబియ్య బతుకమ్మ అని అంటారు. సో తడి బియ్యం, పాలు, బెల్లం ఉంటాయి. ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు, అంటే అట్లు ఇస్తారన్నమాట. ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటే ఆ రోజు ఆడరు కాబట్టి అలిగిన బతుకమ్మ అంటారు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, వేపకాయల ఆకారంలో బియ్యం పిండిని ఇస్తారు. ఎనిమిదో రోజు ఎన్నబుద్దల బతుకమ్మ అంటే నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం అన్నమాట ఇందులో. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ, పెరుగన్నం, కొబ్బరి అన్నం, పులిహోర, నువ్వులు అన్నం. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ బతుకమ్మ రోజులు మనకు జతపరిచయంగా అడుగుతారు ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. మొదటి రోజు ఎంగిల పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నాన్న బియ్యం బతుకమ్మ అన్నమాట, గుర్తుపెట్టుకుండాలి. ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్.
బోనం అంటే ఏమిటి? భోజనం లేదా నైవేద్యం అని అర్థం. బోనాల పండుగకు రాష్ట్ర పండుగ ఎప్పుడు గుర్తించాలో? 2014 జూన్ 16న. మహిళలు మట్టి కుండలో ఏ ఆహార పదార్థాలను అమ్మవారికి బోనంగా సమర్పిస్తారంటే అన్నం, పాలు, బెల్లంతో కూడిన బోనం. తెలంగాణలో పెళ్లి కాని ఆడపిల్లలు జరుపుకునే పండుగ ఏంటిది? బొడ్డెమ్మ పండుగ. వినాయక చవితి లేదా భద్రపాద బహుళ పంచమి నుంచి మహాలయ అమావాస్య వరకు జరుపుకునే పండుగ ఏది? బొడ్డెమ్మ పండుగ అన్నమాట. తొమ్మిదో రోజు ఏది నైవేద్యంగా పెడతారు? కలశంలో పోసిన బియ్యంతో పాయసం అన్నట్లు. నెక్స్ట్, దసరా ఉత్సవాలు ఎప్పుడు మొదలవుతాయి? అశ్వయుజ మాసంలోనే. దసరా ఎన్ని రోజులు జరుపుకుంటారంటే 9 రోజులు జరుపుకుంటారు. 10వ రోజును ఏమని పిలుస్తారంటే విజయదశమి లేదా దసరా అంటారు. దసరా పండుగ నాడు ఏ చెట్టును పూజిస్తారు? జమ్మి చెట్టును. దసరా నాడు వరంగల్ భద్రకాళి దేవాలయం ఏ ఉత్సవం నిర్వహిస్తారంటే తెప్సోత్సవం. దసరా నాడు ఏ పూజ చేస్తారంటే ఆయుధ పూజ. దీపావళి పండుగను ఏ రోజున జరుపుకుంటారంటే కార్తీక అమావాస్య నాడు. దీపావళికి ఏ అమ్మవారిని పూజిస్తారు? లక్ష్మీదేవిని. మొహరం నెల యొక్క 10వ రోజు ఏమిటి అంటే ఆగార దినం. మొహరం ఎవరికి నివాళులు అర్పిస్తూ జరుపుకుంటారంటే ఇమాం హుస్సేన్ అన్నమాట. మొహరం నాడు ఊరేగింపు ఎక్కడి నుంచి ఎక్కడికి జరుగుతుంది? బీబీకా కలాం నుంచి చాదర్ఘాట్ వరకు. తీజ్ పండుగను ఎవరు జరుపుకుంటారంటే బంజారా యువతులు, అంటే పెళ్లి కాని వాళ్ళు. సంక్రాంతి ఎన్ని రోజులు జరుపుకుంటారంటే 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజును భోగి అని, రెండో రోజు సంక్రాంతి అని, మూడో రోజు కనుమగా జరుపుకుంటారు. బొమ్మల కొలువు ఏ రోజు పెడతారు? పాత వస్తువులను ఏ రోజు కొలుస్తారు అంటే భోగి రోజున బొమ్మల కొలువు పెడతారన్నమాట. పాత వస్తువులను భోగి నాడు కాలుస్తారు. హోలీ పండుగను ఏ పేర్లతో పిలుస్తారంటే వసంత పంచమి, డోల్ పూర్ణిమ అని. పొలాల అమావాస్య ఎప్పుడు జరుపుకుంటారంటే మనకు శ్రావణ మాసం చివరన భద్రపద నెలలో మొదట్లో జరుపుకుంటారు. మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది అంటే ఫిబ్రవరి మార్చి నెలలో. హనుమాన్ జయంతి ఎప్పుడు వస్తుందంటే ఇష్టమైన దండ ఏమిటంటే చైత్ర శుద్ధ పౌర్ణమి తమలపాకుల దండ. కృష్ణాష్టమికి గల ఇతర పేర్లు ఏమిటి? అష్టమి, రోహిణి లేదా ఉట్ల పండుగ అని కూడా పిలుస్తారన్నమాట దీన్ని. అయితే ఇప్పుడు మనకు రీసెంట్గా కొన్ని వచ్చాయి మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో. ఏంటంటే కొన్ని మనకు మొట్టమొదటిసారిగా జిఐ ట్యాగ్ పొందింది దేని మీద అంటే మనకు పోచంపల్లి ఇక్కత్ కదా. ఇది మనకు యాదాద్రి భువనగిరికి చెందింది. ఆ యాదాద్రి భువనగిరి అనగానే మనకు ఇంకోటి గుర్తు రావాలి, ఏంటిది? ఆచార్య వినోబా భావే భూమిని దానం చేశాడు కదా. సో మొట్టమొదటిసారిగా 2004-5లో మనకి యొక్క పోచంపల్లి ఇక్కత్కి అయితే ఈ యొక్క జిఐ ట్యాగ్ రావడం అయితే జరిగింది లోగో. మరి రీసెంట్గా మనకు పోయిన సంవత్సరం చూస్తే 2022లో చూస్తే మనకు తాండూరు కందిపప్పుకి అయితే రావడం జరిగింది వికారాబాద్ జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ మన హైదరాబాద్ జిల్లాకి కూడా వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా లక్క గాజులకు రావడం జరిగింది. చార్మినార్ ఉంటుంది కదా, అక్కడ దగ్గరలోని లక్క గాజులకు అయితే రావడం జరిగింది అనమాట. చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఏ రోజున? డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఆవిష్కరించారనమాట. ఇక్కడ మన సచివాలయంలో ఆవిష్కరించడం జరిగింది. మరి తెలంగాణ తల్లి విగ్రహం ఎత్తు ఎంత అంటే మొత్తం కలిపి 20 అడుగులు. అదే మరి విగ్రహం ఎత్తు ఎంత అంటే 17 అడుగులు, గద్దె ఒక అడుగు 3 అడుగులు అనమాట. ఇది ఎక్కడ? సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో ప్రారంభించడం అయితే జరిగింది.
రీసెంట్గా. ఇక్కడ తెలంగాణ నుంచి చాలా ఉన్నాయి కదా, ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు పథకాలు వచ్చాయి, ఇవి వచ్చాయి, ఇంకా రీసెంట్గా ఏమొచ్చాయి, మళ్ళీ హైడ్రా కూడా వచ్చింది. హైడ్రా అన్ని అక్రమంగా కట్టిన కట్టడాలన్నీ కూలగొడుతున్నారు. సో అవి మూసీ నది ప్రక్షాళన చేయబోతున్నారు. మళ్ళీ ఇంకా చాలా చాలా వస్తున్నాయి కదా. సో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్లు కూడా మళ్ళీ కండక్ట్ చేస్తారు వచ్చే సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ మొత్తం ఎగ్జామ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తారు కాబట్టి సో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రేపు జరగబోయే ఎగ్జామ్లో ఇవి మాత్రం చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్స్. ఈ యొక్క తెలంగాణ పథకాలు, ఆ యొక్క పథకాల యొక్క తేదీలు, ఆయా ప్రారంభించిన తేదీలు, అలాగే ఆ పథకాల కిందకి వచ్చే సబ్ పథకాలు, అలాగే ఆ పథకాలకు కేటాయించినటువంటి బడ్జెట్, అలాగే మన తెలంగాణ సంబంధించిన టోటల్ బడ్జెట్, ఏ దానికి ఏ కేటగిరీకి ఎంత సంబంధించి కేటాయించారనే బడ్జెట్, ఈ యొక్క జిఐ ట్యాగులు, ఇవన్నీ కూడా మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇవి మాత్రం తప్పకుండా చూసుకోండి. తెలంగాణకు సంబంధించి తప్పకుండా ప్రశ్న అయితే పడుతుంది, పడకుండా అయితే ఉండదు. కావున తప్పకుండా ఇదైతే చూసుకోండి. చూసుకున్న వాళ్ళు ఓ లాస్ట్ రివిజన్గా మీకు చాలా యూజ్ అవుతుంది కనుక తప్పనిసరిగా చూసుకోండి. ఇంకేమైనా మిస్ అయినా కూడా టెన్షన్ పడకండి. ఎగ్జామ్ మాత్రం మంచి ఫ్రీగా వెళ్ళి రాయండి. లాస్ట్ మూమెంట్లో ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళి బుక్స్ పట్టుకొని చదవడం మాత్రం చేయకుండా, ఎందుకంటే ఉన్నాయి కూడా మర్చిపోతారు. సో ఈ రోజు ఈవినింగ్తో బుక్స్ క్లోజ్ చేసేయండి, అన్ని లాస్ట్ రివిజన్గా చూసుకొని. సో అందరూ కూడా మంచిగా హ్యాపీగా వెళ్ళి ఎగ్జామ్ రాసి రండి. మీ అందరూ కూడా విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very very best friends. అందరూ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again all the very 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 best. Video నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా అయితే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.